హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి ఇంట్లో నిమ్మకాయలు ఉన్నాయా? అయితే ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు నిమ్మకాయ కారం ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఒక్కోసారి నోటికి ఏమి తినబుద్ధి కాదు, అంటే జ్వరం వచ్చినా కానీ జలుబు చేసినా కానీ మనకి ఏమి తినబుద్ధి కాదు. ఒక్కోసారి ఇంట్లో ఎన్ని కూరలు ఉన్నా కానీ అవి తినబుద్ధి కాదు. అలాంటప్పుడు ఈ విధంగా పుల్ల పుల్లగా కారం కారంగా ట్రై చేయండి, టేస్ట్ అయితే అదిరిపోతుందన్నమాట. ఈ వర్షానికి ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక ప్లేట్లో వేడి వేడి అన్నం వేసుకొని ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇది కనుక చేశానంటే మా ఇంట్లో అదే తింటూ ఉంటారండి, అంత బాగుంటుంది. నేనైతే ఇంకా అది అలా అయిపోయేంత వరకు దాంతోనే తింటానన్నమాట. నాకైతే అంత బాగా నచ్చుతుంది. ఏంటంటే మనకి నిమ్మకాయ తొక్కు అది పెట్టుకోలేకపోయినా కానీ, అంటే సంవత్సరం అంత నిల్వ ఉండే నిమ్మకాయ తొక్కు చాలామంది పెట్టుకోవడానికి రాదు. ఒక్కోసారి పెట్టుకున్నా కానీ ఇంట్లో సేవ్ అవ్వదు కాబట్టి, అంటే తినరు కాబట్టి మనం ఈ విధంగా ట్రై చేయొచ్చు. నిమ్మకాయలు ఉంటాయి కదండి, మన ప్రతి సీజన్లో దొరుకుతాయి కాబట్టి మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరైతే ఏ విధంగా చేస్తారో కామెంట్ చేయండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మూడు నిమ్మకాయలు తీసుకున్నానండి. చూసారా, కింద చూపించాను కదా మీడియం సైజువి. వాటిని ఇలా జ్యూస్ తీసానండి. అంటే స్ట్రైనర్లో వడగట్టుకోవాలి విత్తనాలు రాకుండా. ఇప్పుడు దాన్ని ఒక బౌల్లో వేసేద్దాము. ఇప్పుడు కారాన్ని తగినట్టుగా నాకైతే రెండు స్పూన్ల వరకు కారం పట్టిందండి. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళైతే ఇంకొక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి, సరిపోతుంది. తర్వాత దీంట్లో సాల్ట్ కూడా అంతేనండి, మనం తినేదాన్ని బట్టి వేసుకోవడమే. నాకైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు పట్టిందనమాట. కరెక్ట్గా సరిపోయిందండి. ఒకవేళ మీకు సరిపోలేదనిపిస్తే తర్వాత మళ్ళీ ఒకసారి చూసుకొని ఏది తగ్గితే అది వేసుకోండి, సరిపోతుంది. చూసారు, ఈ విధంగా ఉప్పు కారం వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో నేనైతే పచ్చిమిర్చి ఉంటాయి కదా, ఒక మూడు తీసుకొని శుభ్రంగా కడిగేసి ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. అది వేసి ఒకసారి మిక్స్ చేసేస్తున్నాను. నిమ్మకాయలో ఈ పచ్చిమిర్చి ఊరి పుల్ల పుల్లగా కారం కారంగా అవి కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత త్రీ స్పూన్స్ వరకు నూనె వేసుకోవాలండి. నూనె కాగిన తర్వాత ఇప్పుడు దీంట్లో పసెనపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి తుంపులు, కరివేపాకు వేసేసి ఇంగువ కూడా వేసేసి కొంచెం పసుపు కూడా వేసేసి వేయించుకోవాలండి. మీకు కావాలంటే దీంట్లో వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవి క్రష్ చేసైనా వేసుకోవచ్చు. నేనైతే వెల్లుల్లిపాయ తినం కాబట్టి వేయట్లేదు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి. ఈ తిరగమూత కూడా ఆ పచ్చళ్ళలో వేసేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే పుల్ల పుల్లగా కారం కారంగా ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు చేసుకుని నిమ్మకాయ కారం రెడీ అయిపోయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please like, share, subscribe my channel. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి అబ్బా. Thank you for watching.